Hello hi welcome back to my channel చికెన్ దమ్ బిర్యాని అండి. ఎక్కడ రైస్ అడుగంటకుండా పర్ఫెక్ట్గా పొల్లు పొల్లుగా ఎక్కడ మనకు చిదిగిపోకుండా ముక్క విడిపోకుండా పర్ఫెక్ట్గా మనం ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. హోటల్ స్టైల్లో ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. మనం ఇంట్లో ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ బిర్యానీ కోసం ముందుగా వేయించుకొని పక్కకు పెట్టుకోండి. ఫ్రైడ్ ఆనియన్స్ ముందుగా వేయించి పక్కన పెట్టుకుంటే రెసిపీ అంతా చేసుకోవడం చాలా ఈజీ అండి. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ ఎందుకు వేయించుకోవాలంటే ఇదే ఆయిల్ని మనం రెసిపీ మొత్తంలో యూజ్ చేసుకుంటాము. ఆనియన్స్ నాకు కొంచెం మాడిపోయాయి, స్కిప్ చేసేయండి, పట్టించుకోకండి. తర్వాత చికెన్లోకి వచ్చేసి కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్టు, రెండు మూడు పచ్చిమిర్చి, ఇందులోకి ఫ్రైడ్ ఆనియన్స్, మొత్తము మనకు కావాల్సిన మసాలాలు, స్పైసెస్ అన్నీ ఇందులో మీరు యాడ్ చేసుకుంటే, నేనైతే ఏ స్పైసెస్ యూజ్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీగా బిర్యానీని మీకు చూపిస్తున్నానండి. ఎక్కువ గరం మసాలాలు వాడకుండా, ఎక్కువ మసాలాలు వాడకుండా చూపిస్తున్నాను. ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. ఒక గుప్పెడంతా పుదీనా వేసేసి సాల్ట్ కావాల్సినంత యాడ్ చేసేసుకొని టేస్ట్కి తగినంత మీకు నేను ఇక్కడ one table spoon salt add చేస్తున్నాను. పెరుగు వేసేసి ముక్కలకి మసాజ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. మీకు ఎంత స్పైస్ కారం ఇష్టమైతే మీరు అంత యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. కారం మంచి రంగు ఉన్నది తీసుకుంటే మనకి చికెన్ కూడా మంచి కలర్ వస్తుందండి. టూ టేబుల్ స్పూన్ పెరుగు వేసేసి మంచిగా మసాజ్ చేస్తూ కలుపుతూ, ఇందాక మనం ఆనియన్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, ఆయిల్ని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ ఇందులో యాడ్ చేసుకోండి. రైస్ నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ నానబెట్టి తీసుకున్నాను. రైస్ కడిగేసి టూ త్రీ టైమ్స్ మిగిలిన తర్వాత వాటర్ నానబెట్టుకుంటాం కదా, ఆ రైస్ వాటర్నే పోసేసి రైస్ని బాయిల్ చేసుకుందాం. ఇందులోకి మీడియం స్పైసెస్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు ఏ స్పైసెస్ ఇష్టమైతే మీరు అవి యాడ్ చేసుకోండి. బిర్యానీ దినుసులన్నీ యాడ్ చేసుకొని వాటర్ బాయిల్ అయ్యేదాకా బాయిల్ అవనిద్దాం. కొంచెం అంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇప్పుడే కొత్తిమీర, పుదీనా, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వాటర్లోనే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత బాయిల్ అవనివ్వాలి వాటర్ని. బాయిల్ అయిన తర్వాత రైస్ని యాడ్ చేసుకోవాలి. ఒక టూ త్రీ పచ్చిమిర్చి కూడా చీల్చి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది తినడానికి. మీకు ఇష్టం ఉంటేనే యాడ్ చేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేసేయండి. మనం ఇందాక ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, ఆయిల్ని ఒక టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్ తగిన సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసేసుకోండి. వాటర్ బాయిల్ అయిపోయిన తర్వాత రైస్ని యాడ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ వాటర్ ఏం లేకుండా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకి minimum seventy five percent rice boil అయితే సరిపోతుందండి. మిగిలిన ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మనకు దమ్ములో బాయిల్ అయిపోతుంది. ఇలా సైడ్స్ నుంచి కలపెట్టడం వల్ల మనకు రైస్ విరిగిపోకుండా పొల్లు పొల్లుగా పొడవుగా ఎలా ఉందో రైస్ అలాగే వస్తుంది. ఎలా పడితే అలా ఎప్పుడు రైస్ని కలపకూడదు. ఇలా మధ్యలో నుంచి లేదా చుట్టూ తిప్పుతూ కలుపుకోవాలి. చూడండి, నాకు rice seventy five percent cook అయిపోయింది. చూడండి, ఇలా కుక్ అవ్వాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అంటే ఇప్పుడు మీకు నేను రైస్ తుంచి చూపిస్తాను చూడండి. జస్ట్ అలా తుంచితే తునగాలి, మెదగకూడదు చేతిలో రైస్. అలా ఉంటే చాలు. మిగిలిన ట్వంటీ ఫైవ్ మనకి దమ్లో కుక్ అవుతుంది. మెదిపితే మెదిగిపోయింది అనుకోండి, ఇంకా దమ్ములో మనకు చిదిగిపోతుంది రైస్. దమ్ చేసుకున్న అంత బాగోదు. ఇప్పుడు మళ్ళీ వేరే బౌల్ పెట్టుకొని ఇందాక మనం ఆయిల్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అదే ఆయిల్ని యాడ్ చేసుకుందాం. ఇందాక మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ని ఆయిల్ వేడైన తర్వాత యాడ్ చేసి బాయిల్ అవ్వనివ్వండి. కొంచెం అంతా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఒక టేబుల్ స్పూన్ గీని కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకోండి. చూడండి, రైస్ బాయిల్ అయింది. ముక్కకు మసాలా మనకి ఉడికిచ్చినా కూడా విడిపోలేదు. చూపిస్తాను చూడండి మీకు ముక్కని. చూడండి, మనకు ముక్క ఏమాత్రము విడిపోదు, చిరిగిపోదు అనమాట. ఈ స్టేజ్లో మనం రైస్ని యాడ్ చేసుకోవాలి. లేయర్ లేయర్గా రైస్ని యాడ్ చేసుకోండి. ఇలా లేయర్గా పరుస్తూ రైస్ని యాడ్ చేసుకోవడం వల్ల మనకు లేయర్ మొత్తంలోకి దమ్ము పట్టేసి మంచిగా రైస్ బాగా పుల్లు పుల్లుగా కుక్ అవుతుంది, మంచి ఫ్లేవర్ పడుతుంది. డ్రై ఫ్రూట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను బాదం యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం అంతా యాడ్ చేసుకున్న తర్వాత బిర్యానీకి మనం పైన చేసుకునే గార్నిషింగ్ కలర్ఫుల్గా ఉంటుంది కదండి బిర్యానీ కుక్ అవుతే చూడడానికి. మీకు ఏవి నచ్చితే అవి గార్నిషింగ్ బిర్యానీలో యాడ్ చేసుకోండి. తినే కొద్దీ తగులుతూ ఉంటే మనకు పంట కింద చాలా బాగుంటుంది టేస్ట్కి. ఇది వచ్చేసి yellow food colour, orange food colour రెండు యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇది ఆప్షనల్, ఖచ్చితంగా యాడ్ చేయాలని ఏమి లేదు. ఇప్పుడు దమ్ చేయడానికి ఒక పెన్నం పెట్టాను. ఆ పెన్నంని కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ పాట్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఫుల్గా, ఫైవ్ మినిట్స్ స్లోగా కుక్ చేసుకుంటే సరిపోతుంది. దానిపైన ఒక డేక్ష నిండుగా వాటర్ పెట్టేసి ఇలా పెట్టేసాను, ఆవిరి బయటికి పోకుండా. పిండి అదంతా పెట్టేసి మళ్ళీ దాన్ని తీయడానికి చాలా టైం పడుతుంది. అలా కుక్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. కానీ సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో అయితే ఇలా చేసుకోవచ్చు. మనకు ఆవిరి ఎటు నుంచి బయటికి వెళ్ళదు. సింపుల్ అండ్ ఈజీగా మనకు రైస్ మాడిపోకుండా ముక్కలు మంచిగా ఫ్రై అయ్యి మంచిగా దమ్ అవుతుంది. ఇప్పుడు మీకు రైస్ తీసి చూపిస్తాను చూడండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, వాసన అయితే గుమాయించేస్తుంది.
ఇంకా మీకు ఎందుకు ఆలస్యం, మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. చూడండి రైస్ పూల పూలగా ఎంత బాగుందో, ఏమాత్రం ఎక్కడ స్టిక్ అవ్వకుండా చాలా బాగా వచ్చింది కదండి. నచ్చిందా? అయితే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు రెసిపీ ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా. చూడండి రైస్ ఎంత బాగుందో. మనం ఇందాక గ్రేవీ పెట్టాం కదండి దమ్కి, అది రైస్ మొత్తానికి పట్టేసింది. చాలా బాగుంది. చూసారా ముక్క కూడా ఎంత బాగా బర్న్ అయిందో. పెన్నెం మీద ఇలా పెట్టి దమ్ చేసుకోవడం వల్ల మనకి గిన్నె అడుగంటకుండా ముక్క లోపల వరకు మంచిగా రోస్ట్ అవుతుంది, ముక్క ఎక్కడ విడిపోదు. కొంచెం పెద్ద ప్రాసెసే, దగ్గరుండి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడానికి ఓపిక ఉండాలి, అంతేకాని ఎంత పెద్ద డిష్నైనా కూడా ఈజీగా వండేసుకోవచ్చు మనము. ఎలాంటి రెసిపీస్ అయినా కూడా మనం మనసు పెట్టి చేయాలి, కానీ హోటల్ స్టైల్ని మించిన మనం ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. మీరేమంటారు? నిజమే కదా. హౌస్ వైఫ్ని మించిన చెఫ్లు ఇంకెవరన్నా ఉంటారండి? నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు ఉండరు. చూడండి biryani tasty tasty biryani ready అయిపోయింది. హ్యాపీగా ఇంట్లోనే ఎంజాయ్ చేసేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకో. ఇంతే అండి ప్రాసెస్. కొంచెం పెద్ద అయినా సింపుల్ అండ్ టేస్టీగా ఇంట్లో ఈజీగా మనం ఇలా చికెన్ దమ్ బిర్యానీ హోటల్ స్టైల్లో కానీ ఇంట్లో చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసేయచ్చు. రెసిపీ నచ్చిందా? అయితే డీటెయిల్గా చదువుతూ చేసుకోవడానికి డిస్క్రిప్షన్లో పిన్ చేస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.